అమ్మాయి అబ్బాయి యంగ్స్టర్స్ని గుడికి రమ్మండి రారు వాళ్ళు యూజువలీ.
అవును. ఉమ్.
అదే టైంలో ఒక క్రిస్టియన్ వాళ్ళు సండే కంపల్సరీగా వెళ్తారు.
ఉమ్.
ముస్లిం వాళ్ళు, ఇస్లామిక్ వాళ్ళు ఫ్రైడే రోజు ప్రేయర్ చేయకుండా ఉండరు. అది కాకుండా వాళ్ళు ఫైవ్ టైమ్స్ డైలీ చేస్తారు.
ఉమ్.
కానీ ఫ్రైడే అయితే హండ్రెడ్ పర్సెంట్ ఏముంటే కూడా పక్కన పెట్టేసి వెళ్ళిపోతారు.
అవును. ఉమ్.
మనం అది మనం అపాలజెటిక్, అరే ఉంటే దేవుడు ఉన్నాడు కదా అక్కడ, నో ప్రాబ్లం, నేను వెళ్తే కానీ లేకుండా దేవుడు అక్కడ ఉంటాడు, అదే ఒకటి ఉంటుంది.
ఉమ్.
కానీ కొత్తగా కాన్సెప్ట్ చూస్తున్నాం మనం, మొన్న మీరు చూసుంటారు, అది ఇస్కాన్కి వెళ్తే కూడా కనిపిస్తుంది మీకు.
ఉమ్. అవును.
యంగ్స్టర్స్ చాలామంది వస్తారు అక్కడికి, చాలామంది వస్తారు, డ్యాన్స్ చేస్తారు, మ్యూజిక్ పెడతారు, అన్ని రిలీజియస్ బేస్డ్.
ఉమ్. ఉమ్.
భజన్ ఒక భజన్ క్లబ్బింగ్ అని చెప్పి ఒక కొత్త వీడియో వచ్చింది మొన్న.
ఉమ్.
అంటే యంగ్స్టర్స్ చాలామంది యంగ్స్టర్స్, హిందూ యంగ్స్టర్స్ పెద్ద ఆడిటోరియం తీసుకొని ఈ రాక్ షో లాగానే భజన్స్ చేస్తున్నారు, క్లబ్బింగ్, భజన్ క్లబ్బింగ్.
ఉమ్. ఉమ్.
ఆలోచించండి, that such a big thing. దానికోసం ఎప్పుడు చెప్తుంటాను నేను, శ్రీ శ్రీ రవిశంకర్, సద్గురు జగ్గి వాసుదేవ్, ఇస్కాన్, వీళ్ళందరూ హిందూ యంగ్స్టర్స్ని మళ్ళీ రిలీజన్లో తీసుకొస్తున్నారు.
ఓకే.
మీరు చూడండి, మీరు ఇషా యోగాకి వెళ్ళండి కోయంబత్తూర్కి, నేను సంవత్సరం ముందు వెళ్ళాను, దానికన్నా ముందు రెగ్యులర్గా వెళ్తుంటాను నేను.
అవును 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 చూసాను. ఉమ్.
You will see only youngsters, fifty to sixty percent, అరవై నుంచి డెబ్బై శాతం అని కూడా పెట్టుకోవచ్చు, ఆర్ యంగ్స్టర్స్.